గ్రీన్లాండ్ విషయంలో ఇక డెన్మార్క్ చేతులు ఎత్తేసినట్లు. డెన్మార్క్ ఇక అమెరికా నుంచి తప్పించుకోలేదు. ఎందుకంటే నాటో దేశమే అయినా సరే ఇక గ్రీన్లాండ్ని ఆధీనం చేసుకోవడానికి, అంటే గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకోవడానికి, స్వాధీనం చేసుకున్న తర్వాత అమెరికాలో విలీనం చేసేయడానికి ట్రంప్ అయితే పక్కా ప్లాన్తో అన్ని సిద్ధం చేసేసాడు. అంటే లీగల్గా అన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు దాడి చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాడు. North America Aerospace Defence Command తాజాగా గ్రీన్లాండ్కి సంబంధించినటువంటి తమ సోషల్ మీడియా ఖాతాలో ఒక పోస్ట్ చేసింది. త్వరలోనే తమ సైనిక విమానం పికుఫిక్ స్పేస్ బేస్ చేరుకుంటుందని అందులో వెల్లడించింది. ఈ ప్రాంతంలో రక్షణ కార్యకలాపాలకు సంబంధించిన తమ సుదీర్ఘకాల ప్రణాళికల్లో భాగంగా ఈ మోహరింపు చేపట్టనున్నట్లు పేర్కొంది. కెనడా, డెన్మార్క్ రాజ్యం సమన్వయంతో ఈ కార్యకలాపాలు జరగనున్నాయని, గ్రీన్లాండ్ ప్రభుత్వానికి దీని గురించి ముందుగానే సమాచారం అందించామని నోరాడ్ అయితే తెలిపింది. అయితే దీని గురించి డెన్మార్క్ ఎటువంటి ప్రకటన ఇంతవరకు విడుదల చేయలేదు. అయితే డెన్మార్క్కు చెందినటువంటి సైనిక బలగాలన్నీ కూడా నిన్న సోమవారం రోజే అక్కడ గ్రీన్లాండ్లో ల్యాండ్ అయ్యాయని, అనేక యుద్ధ విమానాలు, దానికి సంబంధించినటువంటి అమెరికాని ఎదుర్కోవడానికి కొన్ని ఆయుధాలు కూడా అక్కడ ల్యాండ్ అయ్యాయని అంతర్జాతీయంగా న్యూస్ పత్రికల్లోనైతే రావడం జరిగింది. ఇంటర్నేషనల్ న్యూస్ పత్రికలు అయితే కవర్ చేసాయి వీటిని. డెన్మార్క్ అయితే మాత్రం మేము పంపించామని, పంపించలేదని ఏ విషయమూ చెప్పలేదు. అలాగే యూరోపియన్ దేశాల నుంచి కూడా కొన్ని బలగాలు ఇప్పటికే గ్రీన్లాండ్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు అమెరికాని ఎదుర్కొంటాయా, లేకపోతే సమన్వయంతో మాట్లాడుకొని ఆ గ్రీన్లాండ్ని ఇచ్చేస్తాయో తెలియదు. కానీ గ్రీన్లాండ్ విషయంలో డెన్మార్క్ ఏమీ చేయలేదు. ప్రస్తుతానికైతే మాత్రం అన్నీ కూడా, అంటే ఇందులో భాగంగా ఉన్నటువంటి ముప్పై రెండు దేశాల్లో కొన్ని దేశాలు మాత్రం వ్యతిరేకిస్తున్నాయి. ఇటలీ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, మరి కొన్ని దేశాలు, నార్వే లాంటి దేశాలన్నీ కూడా అమెరికాని వ్యతిరేకిస్తున్నాయి. కానీ అవి కూడా గట్టిగా వ్యతిరేకించడం లేదు. ఇక ఏదైనా సరే పేరుకే మేమున్నాము, మేము తోడుంటామన్న విధంగా డెన్మార్క్ చెప్తాయి. నాటో దేశాలు మాత్రం పెద్దగా స్పందించడం లేదు. అంటే మొన్న చెప్పాను కదా నేను, నువ్వు కొట్టు నేను ఏడుస్తాను అంటే ఇదంతా సమన్వయంతో జరుగుతున్నటువంటి ఒక ప్రణాళిక. డెన్మార్క్ మాత్రమే ఇప్పుడు పావు అయ్యింది. డెన్మార్క్ చేతిలో కనుక గ్రీన్లాండ్ ఉంటే కొంచెం వరకు బాగుండేది. అంటే డెన్మార్క్ యొక్క ఆర్థిక విభాగం బాగుండేది, సైనిక శక్తి కూడా చాలా బలంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గ్రీన్లాండ్ అమెరికా అధీనంలోకి వెళ్ళిపోతే ఇక డెన్మార్క్కి మొండి చేతుల్లాగే ఉంటాయి. అందుకే డెన్మార్క్ ఇంత ఇచ్చేస్తుంది. కానీ ఈ గ్రీన్లాండ్కి సంబంధించి ఇవన్నీ కూడా సపోర్ట్గా నిలిచాయి కదా నాటో దేశాలు. అదంతా ఒక పెద్ద బూటకం, అది ఒక పెద్ద నాటకం, అదంతా నాటకం. అమెరికా ఎలా చెప్తే అలా చేస్తాయి. అందుకే మళ్ళీ ఇప్పుడు ట్రంపే అంటాడు, నాటో దేశాలకు మేము ఎంతో చేసాం, మళ్ళీ మాకు నాటో దేశాలు ఏదో ఒకటి చెయ్యాలి కదా అని. మళ్ళీ అదే ట్రంప్ అంటాడు, మీరు ఇక్కడికి రండి మాకు వ్యతిరేకంగా అంటాడు. మళ్ళీ మీరే ఇక్కడ అన్ని బలగాలన్నీ చేకూర్చుకొని అక్కడ రష్యాకి చైనాకి చెందినటువంటి కంపెనీలన్నింటినీ బయటకు తోలేటట్టు మీరే ప్లాన్ చేయాలని మళ్ళీ వాళ్ళకే ఉసుగొలుపుతాడు. మళ్ళీ వీళ్ళే అంటారు మేము డెన్మార్క్కి సపోర్ట్గా వచ్చామని. ఇదంతా ఒక పెద్ద నాటకం.
ఈ నాటకంలో డెన్మార్క్ సమిధవుతుంది అంతే. డెన్మార్క్ ఒక్కటే ఒంటరి. నాటో దేశాలు ఎప్పుడూ చేతులు ఎత్తేసాయి. ఆ విషయంలో ట్రంప్కి తెలుసు. ట్రంప్ ఏం చేస్తాడో వాటికి కూడా వాళ్ళందరూ కూడా సపోర్ట్గా నిలుస్తారు. ఆ విషయము ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ కాకపోతే ఇది ఒక పెద్ద నాటకం నడుస్తూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం.